అందరూ డిసప్పాయింట్మెంట్, ఎవరికి ఫుడ్ రాలేదు.
ఇప్పుడు ఏముంది తినడానికి అంటే ఏం లేదు అంటుంది.
డబ్బులు కట్టకుండా మీరు ఇక్కడ నుంచి కదలడానికి వీల్లేదు అంటారు.
ఒక కస్టమర్కి ఎలాగ ఇవ్వాలో అలాగ అసలు అందించను కూడా అందించట్లేదు అది.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి రెండు రోజుల్లో మనకి రంజాన్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోద్ది. ఈ పాటికి హైదరాబాద్ లోని హలీం హంగామా మొదలైపోయి ఉంటది. మనం ఈ టైంలో హైదరాబాద్ లో ఉండుంటే ఇంకా రకరకాల ప్లేసెస్ కి వెళ్ళి హలీం కుమ్మేసేటోళ్ళం. బట్ వెళ్ళడానికి ఇంకో టూ త్రీ డేస్ టైం పడుతుంది. అందుకే మన వైజాగ్ లో దొరికే ఒక మంచి హలీం అయితే తినడానికి వెళ్తున్నాం. నాతో పాటు ఏ ఎవరి కొత్త మనిషి ఎప్పుడు కారులోనే చూసుంటారు మా అర్హంత్ గారిని.
హాయ్రా,
చూడండి, హెల్మెట్ వేసుకొని మంచి రైడర్ లా రెడీ అయ్యాడు.
పవర్ రేంజర్స్ రా.
పవర్ రేంజర్సా, బ్లూ అండ్ వైట్ రేంజరా? సో మనోడు కూడా హలీం తింటానన్నాడు. గురు హాయ్ గురు, వైజాగ్ ఏ కెమెరాలో మాట్లాడాను కానీ హాయ్ నమస్తే, ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా ఎలా స్టార్ట్ చేస్తాడు.
హాయ్ నమస్తే.
నేను రవి ఇంకా వస్తే హ్యారీ కూడా వస్తాడు. సో అందరం కలిసి ఒక మంచి హలీం తినడానికి వెళ్తాం. ఎక్కడికి ఏంటనేది మీకు అక్కడికి వెళ్ళాక చెప్తాను. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి.
ఫైబర్ సాగర తీరాన ఉదయంలా.
అరే నీ సాంగ్స్ కి ఫ్యాన్స్ ఉన్నారా, బాగా పాడుతున్నారు బ్రో అని అంటున్నాడు ఎవడో కామెంట్ లో. నచ్చుడు మీరు అలా బాగా పాడుతున్నారు కామెంట్ లో పెడితే ఇది ఇంకా పాడి పాడి మమ్మల్ని సాగుతాడు, మీకేం పోయింది? సో గైస్ మనమైతే హలీం ట్రై చేయడానికి లజీజ్ పిస్తా హలీం పాయింట్ దగ్గరికి వచ్చాము. ఇది వచ్చేసరికి కరెక్ట్ మనకి ఇక్కడ కీస్ హోటల్ ఉంటది, కీస్ హోటల్ పక్కనే ఉంటది అనమాట. ఈ లజీజ్ పిస్తా హలీం పాయింట్ వైజాగ్ లో ఉన్న చాలా హలీం పాయింట్స్ లోని ఇక్కడ కూడా ప్రతి ఒక్కరు ఒకసారైనా ట్రై చేసి ఉంటారు. ఎందుకంటే ఇక్కడ కొద్దిగా హడావిడి ఎక్కువ ఉంటది అనమాట వైజాగ్ లో. సో ఇక్కడికి వెళ్ళి మనమైతే హలీం ట్రై చేద్దాం, దాంతోపాటు ఇంకేమైనా వేరే ఐటమ్స్ కూడా ట్రై చేద్దాం. పదండి బాబు.
ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇలా చెప్తాడు, ఇరానీ హలీం అంట, మటన్ పాయా అంట, హైదరాబాదీ బిర్యానీ అంట, ఇదిగో చాలా ఐటమ్స్ ఉన్నాయి.
ఇందాకలా అంత రికార్డు అవుతుందిరా ఎదవా. అరే అంత రికార్డు అవుతుందిరా అని చెప్పింది ఒకసారి చెప్పరా.
సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే హలీజ్ లజీజ్ పిస్తా పాయింట్. సో లోపలికి వెళ్దాం, చూద్దాం ఏమేమి ఉన్నాయో. నాకు తెలిసి చాలా మంది ఐటమ్స్ చాలా అంతేనా, చాలా ఐటమ్స్ ఉండుంటాయి.
ఏంటంటే ఏంటంటే బాబోయ్ లోపల చూడండి జనాలు ఎంతమంది ఉన్నారు, ఫుల్ నిండుగా ఉన్నారు. ఇంకా రంజాన్ సీజన్ స్టార్ట్ అయిపోతే ఇంకా ఘోరంగా ఉంటారు జనాలు.
వావ్,
మొన్నటిది కూడా స్ప్లిట్ దుబ్బేశాడు గైస్ వీడు.
మరి తీసుకోరా గురు.
మటన్ ఒకటి, చికెన్ ఒకటి, దాంతోపాటు పాయా ఒకటి. Mutton haleem one eighty rupees, chicken haleem one fifty rupees అంట. ఇక్కడ చూడండి నెయ్యి, గ్రేవీ, ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పులు, ఆనియన్స్, పుదీనా ఇవన్నీ ఉన్నాయి.
ఉన్నది మటన్ రా, లైట్గా ఉన్నది చికెన్.
డార్క్ గా ఉన్నది మటన్, లైట్ గా ఉన్నది చికెన్. ఇది వచ్చేసరికి మటన్ హలీం, ఇది వచ్చేసరికి చికెన్ హలీం. అన్నిటి మీద మనకి ఇలా ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పులు, గీ అవన్నీ వేసేస్తారు. అరే పాయ కూడా చెప్దాం రా, తాగుతావు కదా.
చెప్దాం టేబుల్లో కూర్చున్నాక పాయా చెప్దాం.
పద పద పద
పాయా పరోటా.
స్టార్ట్ చేసాడు. సో ఇక్కడ మనకి లోపల ఇలా సిట్టింగ్ కూడా ఉంటది. మనం కూడా చాలా కష్టపడిన తర్వాత మాకు కూడా ఒక సిట్టింగ్ దొరికింది. ఇది వచ్చేసరికి చికెన్ హలీం. దీన్ని ఇలా కొద్దిగా మిక్స్ చేసి సీజన్స్ ఫస్ట్ హలీం ఇది టేస్ట్ చేద్దాం. చాలా రోజులు అయింది కదా తిని, ఫస్ట్ నోరు అలవాటు చేసుకోవాలి, కానీ బాగుంది టేస్ట్. నెక్స్ట్ మటన్ ఫ్రై చేద్దాం. ఇది వచ్చేసరికి వన్ ఎయిటీ రూపీస్ అంట మటన్ హలీం. మటన్ హలీం థిక్నెస్ చూడరు ఎలా ఉందో, బా మీట్ తెలుస్తుంది ప్రతి బయటలో మీట్ వస్తూ బాగుంది.
నీకు జీడిపప్పు వచ్చిందా?
బాగానే ఉందా గురు? ప్రతి బయటికి తగులుతుంది.
గీ ఫ్లేవర్, ఫ్రైడ్ ఆనియన్స్, కిస్మిస్,
ఇది మటనే కాదు, ఇక్కడ చికెన్ కూడా బాగుంటది. నాకు రెండు నచ్చుతాయి. చికెన్ ఏంటంటే కొద్దిగా జారుగా ఉంటది, మీటు తక్కువ ష్రెడ్డెడ్ గా ఉంటది కదా, సో జారుగా ఉంటది. ఇది వచ్చేసరికి ఎక్కువ ష్రెడ్డెడ్ గా ఉంటది కాబట్టి కొద్దిగా ఆ చివీనెస్ వస్తుంది, అది బాగుంది.
ఇలాగ లెమన్ పిండుకొని
అదిరిపోయిందా? లెమన్ లెమన్ పిండాలి.
లజీజ్.
ఒరే ఓన్లీ హలీమేనా, ఇంకేమైనా చెప్పరా ఐటమ్స్?
ఉస్మాన్ వస్తున్నాడు. మటన్ పాయా, రోటీ, మటన్ బిర్యానీ అది వేసేద్దాం.
షవర్మా వదలవా ఇంకా? అది వేసేద్దామా?
అంటే షవర్మా ఎందుకు పక్కన పెట్టానంటే మటన్ పాయా రోటీ తింటున్నాం కదా.
ఏంట్రా ఇది? షాంఘై చికెన్ ఫోర్ ట్వంటీ రా, ఇది
లూ ప్రాన్సే
సీ ఫుడ్ తక్కువ ఉంది
త్రీ నైన్టీ రా.
తక్కువ.
లూజ్ ప్రాన్స్ ఎక్కడైనా ఎక్కువ ఉంటుంది, ఇక్కడ టూ ఫిఫ్టీ రూపీస్ ఉంది.
అదే
షాంఘై చికెన్ ఎక్కడైనా త్రీ ట్వంటీ రూపీస్ ఉంటే ఇక్కడ ఫోర్ ట్వంటీ రూపీస్ ఉంది.
అపోలో ఫిష్ చూడు టూ సెవెంటీ ఉంది.
వీళ్ళకి సీ ఫుడ్ తక్కువకి వస్తుందేమో మాయా.
ఎక్కడి నుంచి మా తక్కువ తెచ్చేస్తారు.
ఇక్కడ ఈ పర్టికులర్ చైనీస్ స్టార్టర్స్ కొద్దిగా రేట్ ఎక్కువ ఉంది.
చికెన్ ఎలా ఉందంటే మటన్ సంగతి ఏంటో.
అంటే నాకు తెలిసి చైనీస్ స్టార్టర్స్ షెఫ్ కొద్దిగా ఎక్స్పెన్సివ్ ఏమో. సో ఇగో మా ఉస్మాన్ భాయ్ కూడా వచ్చాడు. Today no diet, full fight ఈ
full fight ఈరోజు.
ఫుల్.
రోజు. నో డైట్ ఓన్లీ ఫైట్ ఈ రోజు ఉస్మాన్ భాయ్.
ఎస్.
ఈ అరే నీకు చెప్పాను, నీ డైట్ కరెక్ట్గా ఉండాలంటే వీడితో తిరగడం మానేరా ఫస్ట్.
అస్సలం వాలేకుమ్, అస్సలం వాలేకుమ్.
ఎప్పుడు మానేసింది కదా ఆడే ఆడొచ్చాడు రా.
ఎప్పుడు మానేసి ఇప్పుడు ఆడ పక్కనే కూర్చున్నావు.
ఫోన్ చేసి పిలిచింది అసలు హలీంకి వాడేరా.
ఆర్డర్ చేయి, ఫాస్ట్గా ఆర్డర్ చేయి. గైస్ మనకి అరే నువ్వు నోరు మూసుకొని ఉండు, తేగ తేగ అరగంట తర్వాత తీసుకొచ్చారు.
ఒళ్ళు మీద పడిపోయింది అనుకో పరిగెట్టేస్తాడు,
ఏ భలే గిన్నె చూడరా, ఏదో మన ఇంట్లో కూర గిన్నెలో నేసినట్టు తీసుకొచ్చారు.
కాలిపోతుంది మామ.
పాయ మాత్రం మంచి వేడిగా ఉంది, కానీ పాయతో పాటు రోటీ చెప్పాము, రోటీ రాలే, పాయ చల్లారిపోతుంది.
పలగొట్టేస్తాడు కదా ఇక్కడ.
ఏంటో అరగంట అరగంట టైం పడుతుంది, ఒక ఆర్డర్ కూడా రాలేదు. ఇక్కడ పాయ ఇచ్చారు, రోటీ ఇవ్వలేదు, మొత్తం చల్లారిపోయింది. అది ఎవరికి ఆర్డర్ ఇచ్చారు వాళ్ళకి పిలుచుకోవడంలోనే సరిపోతుంది. వీళ్ళకి చూడండి. అరే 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 ఎంతసేపు బ్యాక్ ఆర్డర్ ఇచ్చారా?
తను ఆర్డర్ తీసుకున్న ఫుల్ గజిబిజి గజాలే అయిపోయింది తెలుసా. ఇక్కడ పాయా తెచ్చేసి అక్కడ పెట్టేస్తుంది, ఇటు షవర్మా తెచ్చి అటు పెట్టేసింది.
उन्होंने लाके दिया पाया रोटी किधर है?
చూడు, రోటీ కే రోటీ కిదర్ హే కహా హే.
రోటీ ఇవ్వలేదు, ఇక్కడేమో గిన్నె గిన్నెలో ఇచ్చిన పాయ ఏమో చల్లారిపోయింది, అంతే సరిపోయింది.
ఉన్కో బులావ్ ఇస్కో బులావ్.
ఇప్పుడు ఈ పాయ చల్లారిపోయాక నువ్వే తింటావు.
పనిచేస్తాయని మరి నువ్వు చెప్పాలి ఇక్కడ. ఈ వెయిటర్స్ అందరిని తీసి కొత్త వాళ్ళు పెట్టుకుంటే బెస్ట్. లేకపోతే ఈ సీజన్ కూడా
చికెన్ షవర్మా టేస్ట్ చేద్దాం. ఇక్కడ షవర్మా ఆల్రెడీ ముందు టేస్ట్ చేశాను, బాగుంటది. ఇంకో
తిన్నారు ఆల్రెడీ షవర్మా అరంట వద్దని చేస్తాడు.
మైనస్ డామినేషన్ రా, చికెన్ డ్రైగా ఉంది, మైనస్ కొద్దిగా ఇచ్చా.
వెట్టగా ఉందా
ఏంటో పిండి పిండి అయిపోయింది.
చాలా? అదే ఇప్పుడు చెప్తారు చూడు, చెప్పండి.
చెప్తాడు చూడు ఈడే, మైనస్ డామినేషన్ ఎక్కువ కదా అది.
కానీ బాగుంది.
రాక రాక మా తందూరి రోడ్డు వస్తే పాయ ఎగిరిపోయింది కదా, పాయ పట్టుకెళ్ళిపోయారు.
పాయ వచ్చేలోపు రోడ్డు తినేస్తారు ఇప్పుడు. సరే
సర్వీస్ మాత్రం మామూలుగా లేదు, ఘోరంగా ఉంది.
రోటీ పంపించి
ఫార్టీ ఫైవ్ మినిట్స్ అవుతుంది.
గంట గంట ఇంకొద్దిగా అరగంట
రోటీ ఎత్తున్నారు, పాయ పట్టుకెళ్తున్నారు, పాయ ఎత్తున్నారు, రోటీ పట్టుకెళ్తున్నారు. అర్థం కావట్లేదు, ఏం అర్థం కావట్లేదు నాకు.
బ్రోలకి హలీం కూడా రాలేదు ఇంకా.
రెండు అలీములు చెప్పి అరగంట అవుతుంది, అలీములు కూడా రాలేదు.
అనవసరంగా బయట ఎక్కడ ఏదో తినేసేటోళ్ళు వీళ్ళు
మటన్ బిర్యానీ చెప్పాము,
ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఏంటంటే జనాలు ఎక్కువ మంది అయిపోయి ఏ ఏవే ఆర్డర్లు తీసుకున్నాడు, ఎక్కడ ఆర్డర్లు తీసుకున్నాడు, ఏ టేబుల్లో ఆర్డర్ తీసుకున్నాడు మర్చిపోతున్నారు. ఈ టేబుల్ ఆ టేబుల్కి, ఆ టేబుల్ ఈ టేబుల్కి వేసేస్తున్నారు.
ఫుల్ వే వెయిటర్స్ అందరూ ఆర్డర్ ఫుల్ ఇది ఈ ఆర్డర్ తీసుకొని ఆ టేబుల్కి వెళ్ళగానే ఫుల్ ట్రాన్స్ అయిపోతున్నారు. ఏ పేజీలో ఏం రాసుకుంటున్నారో కూడా తెలియట్లేదు.
ఎందుకంటే ఇక్కడ టేబుల్ నంబర్లు ఏం లేవు, ఎన్ని ఇది లేవు. లాస్ట్ టేబుల్లో తీసుకుని ముందు టేబుల్లో ఇచ్చేస్తున్నారు, ముందు టేబుల్ తీసుకెళ్ళి లాస్ట్ టేబుల్ పెట్టేస్తున్నారు.
తన ఎవరో వచ్చి పాయాకు డబ్బులు కట్టాను అంటుందిరా, రోటీ ఏదని అడిగితే ఫస్ట్ పాయాకు డబ్బులు కట్ట అంటుంది.
ఏమైందంటే మేము మేము ఆర్డర్ అనుకుంటున్నారు వాళ్ళు.
మా దగ్గరికి వచ్చి ఈ పాయకు డబ్బులు కట్టండి ఇంకోటి మారుతాం అంటున్నారు. అదేంటి చల్లగా అయిపోయిన పాయ మేము ఎక్కడ డబ్బులు కడతాం?
ప్రతి పది నిమిషాలకి ఇంకొక ఇంకొకరు ఎవరో వచ్చి ఆర్డర్ ఇచ్చారా అసలు అని అడుగుతున్నారు.
పాయ పెట్టారు.
ఇంకో రెండు రోజుల్లోని రంజాన్ మళ్ళీ రంజాన్ సీజన్ స్టార్ట్ అయిపోతే ఇంకా ఎక్కువ మంది జనాలు వస్తారు. ఇంకా అప్పుడైతే వీళ్ళకి మామూలు ర్యాంప్ కాదు, అల్ల కల్లాలం అయిపోతారు,
డైరెక్ట్ హండీలు ఎత్తుకొని వెళ్ళిపోవడమే బయటికి.
అల్ల కల్లాలం అయిపోతారు గైస్ మాత్రం.
అవునవును చూసాను వస్తున్నాను.
అదే అదే డ్రమ్లు వేసి మళ్ళీ తెచ్చారా?
లేదు, క్వాంటిటీ తగ్గించారు.
సాఫ్ట్గా ఉంది తందూరి రోటీ, మళ్ళీ చల్లారితే పెద్ద ఇది అయిపోద్ది. ఇంక ఈ పాయాలో ఇలా ముంచుకొని
పాయ టేస్ట్ వస్తుంది.
ఓడి అమ్మ, నాకేదో అంత ఏమనిపించలేదురా, అంత అంత ఫ్లేవర్ఫుల్గా లేదు.
చూసినంత
చూడటానికి ఏమో ఇక్కడ చాలా మసాలా లాగా ఉంది కదా, ఈ మసాలా ఫ్లేవర్ ఏం తెలియట్లేదు.
అసలు అదే టేస్ట్ లాగా వచ్చేది.
ఆ మొక్క తిను, ఆ మొక్క అయితే బాగానే ఉంటుందిలే, కానీ ఫ్లేవర్ అంత రావట్లేదు. పాయాలోని మనకి గ్రేవీలో నా ఫ్లేవర్ ఎలా రావాలి? బాగానుందా?
పీస్ బాగానే ఉంది.
కానీ ఫ్లేవర్ తెలియట్లేదు.
అసలు ఈ టేస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ దాంట్లో కలిస్తేనేగా.
సో పాయ అయితే అంతేం లేదు, యావరేజ్గా ఉంది, చూసినంత ఇది లేదు. అంటే మరీ నీరుగా ఉంది, ఎక్కువ ఫ్లేవర్ కూడా రాలేదు అందులో.
అరే హాఫ్ అన్ అవర్ ముందు ప్రాన్స్ అని చెప్పామా, ఇప్పుడు వచ్చి ప్రాన్స్ లేదంటది. తందూరి అక్కడ చెప్పాము, తందూరి లేదన్నది. బిర్యానీ ఆవిడ వచ్చేమో ఫిఫ్టీన్ మినిట్స్లో ఇస్తానన్నది, చెప్పి హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుతుంది అట బిర్యానీకి. ఇప్పుడు ఏముంది తినడానికి అంటే ఏం లేదంటుంది.
అలా ఉంది, తల తిక్కలుగా ఉంది. మా ఓడి ఫుల్ ఫ్రస్ట్రేట్ అయిపోతున్నాడు.
టైం వేస్ట్ కదా గురు.
ఇగో ఇంకా ఫ్యామిలీతో వస్తే ఇంకా చిరాకు పడతారు, ఇంకా మీరు గొడవ ఆడేస్తారు. ఇక్కడ మేము వచ్చాం కాబట్టి కొద్దిగా ఫార్టీ మినిట్స్ దాకా ఆగి తర్వాత అడుగుతున్నాం. ఫ్యామిలీతో వస్తే ఎలా ఉంటది?
ఫార్టీ ఫైవ్ మినిట్స్ ముందు చెప్పేవాల్సింది కదా.
पहले बोलना था ना बस पूछ के आके तंदूरी है बोल के आधे घंटे के बाद नहीं है बोल रहे। प्रॉन्स भी तो पूछे है बोले, आधा घंटे के बाद अब आके प्रॉन्स भी हो गए बोल रहे। मतलब सब कुछ हो जाने के बाद है बोल के क्यों बोले थे हमको बोलो।
మనం పాయ తిందాం గైస్, గొడవ ఆడతారులే కానీ.
నాకు ఇంత టైం వేస్ట్ కదా ఎంతమంది వచ్చి కూర్చొని.
ఇందులో నేను నానబెట్టుకున్నాను రోటీలో.
पाया आता रोटी नहीं आता, रोटी आता पाया नहीं रहता।
నేను గొడవ ఆడలేను గైస్, అందుకే వీళ్ళు గొడవ ఆడుతున్నారు. కూల్ రా రాక్కి, కూల్.
కాదు మామా,
గురు ఏంటి గురు,
అయిపోయింది, మొత్తం అయిపోయింది.
మీరు స్టార్టింగ్ లోనే అసలు ఈ సర్వీస్ అయిపోతే ఇంకా మెయిన్ సీజన్ ఇంకేం చేస్తారు ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెప్పింది వెయిటర్లకు అర్థం అవ్వట్లేదు మాయా. ఏం
ఇంకా ఏమొద్దని చెప్పేసి బయటకు వచ్చేసి బిల్ కట్టేసి వచ్చేసాం. అసలు మేము వీడియో స్టార్ట్ చేసినప్పుడు ఎంత ఎగ్జైట్మెంట్ తో ఈరోజు హలీం తింటాం ఫస్ట్ టైం ఇది ఒక ఎగ్జైట్మెంట్ తో మనోడు కూడా వచ్చాడు. మనోడు మొహం చూడండి ఎలాగైపోయిందో. అసలు ఈ ఫ్రస్ట్రేషన్ ఆపుకోలేకపోయాడు. టేస్ట్ బాగాలేదా అంటే మేము తిన్న హలీం టేస్ట్ బాగుంది, కాకపోతే సర్వీస్. ఇప్పుడు సరే మేము ఫ్రెండ్స్ వచ్చాము అదంతా ఓకే, మేము మేనేజ్ చేసేసుకుంటాం. పిల్లలు ఫ్యామిలీతో వచ్చి ఫ్రస్ట్రేషన్ అవుతే ఎలా ఉంటుంది చెప్పండి. గంట దాకా కూర్చోబెట్టి తర్వాత ఐటమ్స్ లేవని చెప్తున్నారు. ఆర్డర్ తీసుకున్నప్పుడే చెక్ చేసుకోవాలా అక్కడ ఐటమ్స్ ఉన్నాయో లేవనేది వెయిటర్ చూసుకోవాలంట. ముగ్గురు వస్తున్నారు, వచ్చి నేను ఈ ఐటమ్ ఇచ్చాను, మీరు ఇక్కడ డబ్బులు కట్టకుండా మీరు ఇక్కడ నుంచి కదలడానికి వీల్లేదు అంటారు. కదలడానికి వీల్లేదేంటి, అదేం మాటలు. టూ డేస్లోనే ఇంకా ఎక్కువ జనం వస్తారు. ఈ రకమైన సర్వీస్ ఉంటే వాళ్ళకి ఏం ఎక్స్పీరియన్స్ దొరుకుతుంది? అంత డబ్బులు కట్టేసి ఇప్పుడు ఒక దగ్గర మేము ఎంత డబ్బులు కట్టేసి కూర్చొని తింటున్నాం అంటే ప్రశాంతంగా తినాలి, అంతేగాని ఈ గొడవలు పడేసి ఈ ఈ చిల్లర చిల్లర బిహేవియర్ ఏంటి? థింగ్ ఏంటంటే ఈ ప్లేస్కి మేము ప్రతి ఇయర్ వస్తాం తినడానికి, ఎప్పుడు ఇలా జరగలేదు, ఈ రోజే జరిగింది. ఇంకా స్టాఫ్ మారారనో ఏమో మనకు తెలియదు, కానీ వీళ్ళు ఏంటంటే అవుట్లెట్స్ ఎక్కువ ఓపెన్ చేసుకునే దీనిలోని ఎక్కడ ఎలా చూసుకోవాలో అది మర్చిపోతున్నారు. మెయిన్ పాయింట్ ఇది.
లాంగ్వేజ్ వాళ్ళకి అర్థం కావట్లేదు. సెకండ్ ఆఫ్ ఆల్ వాళ్ళల్లో వాళ్ళకే కోఆర్డినేషన్ లేదు. ఒకళ్ళు ఇత్తేస్తున్నామో ఒకళ్ళు అత్తేస్తున్నామో వాళ్ళకి తెలియదు. థర్డ్ థింగ్, అసలు ఫస్ట్ అసలు సర్వీస్ అన్నది ఒక కస్టమర్కి ఎలాగ ఇవ్వాలో అలాగ అసలు అందించను కూడా అందించట్లేదు. అది నిజంగా చాలా ఫ్రస్ట్రేషన్ వచ్చింది అసలు ఈ రోజు.
అసలు నవ్విచ్చే అర్హంతగాడు ఎంత ఫ్రస్ట్రేషన్ అవడం చూసా బయట వస్తున్నాను.
నే
ఫుడ్ దగ్గర ఆడు ఒప్పుకోడు మాయా, ఫుడ్ దగ్గర ఒప్పుకోడు ఆడు అసలు.
ఫుడ్ దగ్గర ఎవడు ఒప్పుకోడు. కాకపోతే నేను ఏదో శాంతిపురం కాబట్టి కొద్దిగా అప్పుడప్పుడు సైలెంట్గా ఉంటాను. ఈడు ఇంకా అంత జరిగిన తర్వాత నేను కూడా
పోనీ మనం వదిలేరా, మనం అర్థం చేసుకుంటాం. ఈ రోజు కాదు మనం అర్థం చేసుకుంటాం. పోనీ ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, దీనికి అంత మంచి పేరుంది, అంత నేముంది, పిల్లలు వస్తున్నారు, వాళ్ళు ఎలా అర్థం చేసుకుంటారు చెప్పు.
అదేలే. నాతో పాటు హ్యారీ వీళ్ళందరూ ఆల్మోస్ట్ నైన్ మెంబర్స్ వచ్చాం. వీడియో తీసుకుందాం, సరదాగా తినేసి వద్దాం, ఎంజాయ్ చేద్దాం, హలీం సీజన్ స్టార్ట్ అవుతుంది కదా ఇవన్నీ తిందాం అనుకున్నాం. అందరూ డిసప్పాయింట్మెంట్, ఎవరికి ఫుడ్ రాలేదు. హలీము హలీం ఆర్డర్ చేసినా అక్కడ బయట హలీం వేస్తున్నారు, ఒక అరగంట తర్వాత వచ్చేసి హలీం అయిపోయింది అంటారు.
ఏడు ఐటమ్లు చెప్తే రెండు ఐటమ్లు వచ్చాయి.
ఏంటి అది? రెండు ఎనిమిది ఎనిమిది ఐటెంలు ఎనిమిది ఐటెంలు చెప్తే అరగంట తర్వాత రెండు ఐటెంలు వచ్చింది.
ఏడు ఐటమ్
ఇంకా చూసుకోండి, ఇంకా మా వాళ్ళందరూ డిసప్పాయింట్. ఏ పద పదమూలి వెళ్ళిపోదాం బయటికి వెళ్ళి ఏదో ఒకటి తిందాంలే, ఇక్కడ ఎందుకులే ఇప్పుడు అనేసారు. ఇంకా నా నాకే పోయింది కదా, నేనే తీసుకొచ్చాను కదా. ఇంకెక్కడైనా డిన్నర్ ట్రై చేద్దాం, ఎందుకంటే మా వాళ్ళు కూడా ఇంకా వెళ్ళిపోయారు. రే ఏంట్రా ఈ రోజు మనకి ఇలా జరుగుతుంది, మొహం చూడరా.
ఎన్ని ఏమైనా ఎన్ని ఏమైనా అర్థం కాదు.
వచ్చిన రే వచ్చినప్పుడు మనోడు ఎంత ఎక్సైట్మెంట్ తో వచ్చాడు తెలుసా.
ఎలాగుంటాం
ఆ రెస్టారెంట్కి వెళ్ళాం, ఆ రెస్టారెంట్ కూడా క్లోజ్. ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కావట్లేదు ఈ రోజు. ఇటు తిరిగి అటు తిరిగి మేము నైట్ ఫుడ్ కోర్ట్లో పడ్డాం.
నేను దోశ.
సో అక్కడ బిర్యానీలు అన్నీ వదిలేసి ఇప్పుడు మనమైతే ఇడ్లీ తినడానికి వచ్చాం. ఇడ్లీ మంచి సాఫ్ట్ ఉంది చూసారా ఎంత సాఫ్ట్ ఉందో. ఇడ్లీ అయినా బిర్యానీ అయినా క్రేవింగ్స్ ఆగకూడదు.
టేస్ట్ బాగుంది, చట్నీ బాగుంది.
ఇక్కడ చట్నీ బాగుంటది గురు.
ఓడి అమ్మ ప్లెయిన్ దోశ తెచ్చుకున్నాడు.
కోడిపొలం
బిర్యానీ తిందామని వెళ్ళి ప్లెయిన్ దోశతో అడ్జస్ట్ అవుతున్న అర్హంతని చూడండి.
ఇలాంటి టైంలో డెసిషన్స్ అవన్నీ తీసుకోవడం కష్టం రా.
అది
ఆకలి తీరడం ఇంపార్టెంట్.
అంతే,
టేస్ట్ చేసి ఎలా ఉంది చెప్పు.
ఎలా ఉన్నా తింటా.
బ్రో చట్నీ, ఆ చట్నీతో ట్రై చేయి.
ఎలా ఉన్నా తింటావు, ఎలా ఉన్నా తింటావు, కానీ ఎలా ఉందో చెప్పు. బాగుందా? సో ఇక్కడ టిఫిన్స్ బాగున్నాయి. మన నైట్ ఫుడ్ కోర్ట్లోని వైజాగ్ దోశ ఫ్యాక్టరీ అని ఒక బండి ఉంది, ఇక్కడ ట్రై చేయండి. ఇది మా ఉస్మాన్ గారు చూడండి, మొత్తం ప్లెయిన్ దోశ తిని వెళ్ళిపోదాం అనుకునే టైంకి పిజ్జా దోశ కావాలంటే పిజ్జా దోశ ఒకసారి టేస్ట్ చేద్దాం. పిజ్జా దోశ
బాగాలేదమ్మా నిజంగా చెప్పు.
దోశ దోశలాగా పిజ్జా పిజ్జాలా తినండి. అన్ని కలుపుకుని తింటే రేపు మార్నింగ్ మోషన్. ఓన్లీ పర్లేదు, బాగానే ఉంది ఒక రకంగా.
ఏదైనా ప్లెయిన్ దోశ అంత కాదురా, ఏదైనా ప్లెయిన్ దోశ అంత కాదు.
ఏంటి
నువ్వేంటే పెరగన్నం తిన్నా తినేస్తున్నాను పది మీద చేసుకుని.
ఇప్పుడు కొండ బిర్యానీ పార్సిల్ కొట్టించేస్తాను.
రే రే నువ్వు మా తిరగరా రేపు నుంచి.
ఓడి అమ్మా, అరే ఇంకన్నా.
వీళ్ళేను మాయా.
అలాగే అవుతుంటాడు, తిన్నాడు కదా కొద్దిగా ఎనర్జీ వచ్చింది.
సో గైస్ ఫైనల్ గా ఇంటికైతే వచ్చేసాను. ఏటో ఈ రోజు మాత్రం కొద్దిగా అదే బ్యాడ్ ఎక్స్పీరియన్స్. బట్ నార్మల్ గా రెస్టారెంట్ లో ఫుడ్ అయితే బాగుంటది, బిర్యానీ బాగుంటది, మటన్ బిర్యానీ బాగుంటది, హలీం బాగుంటది, షవర్మా బాగుంటది, అన్ని బానే ఉంటాయి. ఆ సర్వీస్ వాళ్ళు బిహేవ్ చేసేదానికి కానీ కాదు, నాతో పాటు వచ్చిన నైన్ మెంబర్స్ ఇంకా ఆకలితో అక్కడ నుంచి బయటకు వచ్చేసి, ఇంకా నేను కూడా ఎక్కువ ఫ్రెష్ అట్ అవ్వను నార్మల్ గా ఎక్కడ. బట్ ఈ రోజు ఏంటంటే మరీ లిమిట్ క్రాస్ అయినలాగా అనిపించింది. అందుకనే మీరే ఆలోచించండి, మీరు ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ మీ ఫ్రెండ్స్ గానీ లేకపోతే మీ ఫ్యామిలీ అందరినీ అక్కడ ఫుడ్ పట్టుకెళ్ళి మీకు ఒక గంట గంటన్నర కూర్చోబెట్టిన తర్వాత ఫుడ్ రాదు, ఆ ఐటమ్స్ లేవు, మిగతా ఏమైనా ఆర్డర్ చేసుకోండి అని అంటే మీకు ఎలా ఉంటది? మీ ఫ్యామిలీ అప్పటికే ఆకలితో ఉంది, మీకు అలాంటి రూడ్ గా బిహేవ్ చేస్తే మీకు ఎలా అనిపిస్తుంది? కోపం వస్తుంది కదా. సో అదే అది న్యాచురల్ అందరికీ రావడం. సో మేము కూడా రియాక్ట్ అయ్యాం కానీ పెద్ద ఏం పెద్ద హడావిడి ఏం చేయలేదు, జస్ట్ వాళ్ళతో నార్మల్ గా ఏంటి ఇలా ఎందుకు చేశారని చెప్పేసి ఇంకా బయటకు వచ్చేసి ఇంకా అలా కానిచ్చేసాం బయటకు వెళ్ళి టిఫిన్. ఇంకా రేపు కూడా మనకు కంటిన్యూస్ గా ట్రావెలింగ్ ఉంటది. సో ఈ వీడియోని అయితే ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియో తగిలిస్తాను. Until then bye and cheers guys.